Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, S M R Holdings, Giridhari Constructions, Pranava Group, Nikhila Constructions and Developers, Radhai Constructions, Primark Projects, J S R Group, Sun City Infra Developers, Surya International.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ ever green favourite program Sujan media real సిటీకి సుస్వాగతం.
గణేష్ నవరాత్రి వేడుకలకు సమయం దగ్గర పడిపోయింది. మంచి సమయంలో మంచి నిర్ణయం తీసుకుంటే విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడు ఆశీస్సులతో ఎటువంటి విఘ్నాలనైనా దాటేసుకోవచ్చు. జీవితంలో అత్యంత కీలకమైన నిర్ణయం తీసుకునేందుకు ఇది అనువైన టైం. ఎన్నాళ్ళగానో తీరని కోరికగా ఉన్నటువంటి డ్రీమ్ హోమ్ సొంతం చేసుకోవాలనుకుంటున్నా, రేపటి రోజును దృష్టిలో పెట్టుకుని భూమిపై పెట్టుబడి పెట్టాలని అనుకుంటున్నా ఇది సరైన టైం అని చెప్పాలి. వినాయక చవితితో పండగల సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఈ సందర్భంగా డెవలపర్లు కస్టమర్లను అట్రాక్ట్ చేయడానికి మంచి ఆఫర్స్ తో స్వాగతం పలుకుతున్నారు. ఈ టైంలో market conditions, best projects information మీ అందరికీ తెలియజేసేందుకు మీ ముందుకు వచ్చేసింది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's start the show. నిశితంగా పరిశీలించి లోటుపాట్లపై ఆరా తీస్తేనే ఎందులో అయినా జెన్యూనిటీ తెలుస్తుంది. ఇది రియాలిటీ సెక్టార్లో నూటికి నూరు శాతం నిజం. కానీ అంత టైం ఎక్కడ దొరుకుతుంది? విశ్వసనీయతకు మారుపేరుగా నిలిచే ఇన్ఫర్మేషన్ ఈజీగా దొరికే మార్గం లేదా అంటే ఉంది. అదే W W W dot NAREDCO Telangana dot com website. Telangana వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్టుల విశేషాలు ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్ లో ఉంచుతుంది. ఈ వెబ్సైట్ సందర్శిస్తే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కూడా తెలిసిపోతుంది. హైదరాబాద్ సిటీ రియాలిటీ సెక్టర్ కు నయా జోష్ అందించడంలో ఎప్పుడూ ముందుంటుంది క్రెడై హైదరాబాద్. శ్రావణ మాసం శుభవేళ ప్రాపర్టీ కొనుక్కోవడానికి ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. డెవలపర్లు అందుకు తగ్గట్టు ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. ఇటువంటి కీ టైంలో ప్రాపర్టీ షోతో క్రెడై హైదరాబాద్ అదరగొట్టేసింది. ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో జరిగినటువంటి క్రెడై హైదరాబాద్ ప్రాపర్టీ షోకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రాపర్టీ షోకు భారీగా విజిటర్లు రావడం, భారీగా బుకింగ్స్ నమోదవడంతో రియాలిటీ రంగానికి కొత్త జోష్ వచ్చింది. ఫ్యామిలీతో కలిసి చక్కటి వాతావరణంలో రీక్రియేషన్ అండ్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉండేలా ప్రాపర్టీ షో కండక్ట్ చేయడం క్రెడై హైదరాబాద్ చాప్టర్ ప్లానింగ్ కు అద్దం పట్టేది. తాము నిర్వహించిన ప్రాపర్టీ షో విజయవంతం చేసిన కస్టమర్లు, రియల్టర్లు, డెవలపర్లకు క్రెడై హైదరాబాద్ చాప్టర్ ప్రెసిడెంట్ జయదీప్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. On behalf of CREDAI Hyderabad, they like we thank all participants, exhibitors and all the visitors for just making this you know very grand success show. August fifteenth, sixteenth, seventeenth, Choice is yours అనే థీమ్తో CREDAI Hyderabad has conducted a very grand property show at Hitex. We invited our Honorable Chief Minister Shri Revanth Reddy garu like to be a part of a chief guest for this show, and like he immediately accepted our invitation, and he has promised that he will be just coming straight from flag hoisting, and same way as he has just given a word, he has come, graced our occasion, and he has also witnessed the entire show and also has given a very good message to the entire state and the whole audience across. His uh, message was very clear. You do your business and you can also just earn profits. We are always actually there to support you in policy making and giving you a very clean and a green environment in the whole state of Telangana to work and to like grow this sector. August fifteenth, sixteenth, seventeenth ఒక మంచి పండుగ వాతావరణంలో ఒక ఫిఫ్టీ థౌసండ్ విజిటర్స్ రావడము అదొక రికార్డ్ బ్రేకింగ్. అంతేకాకుండా క్వాలిటీ కస్టమర్స్ రావడము, దాదాపు ట్వంటీ ఫైవ్ థౌసండ్ లీడ్స్ అందరికీ అది జనరేట్ అవ్వడము, ఇమీడియట్ గా ఆ త్రీ డేస్ లోనే కొన్ని సైట్ విజిట్స్ అవ్వడము, అక్కడే లైక్ కొందరికి అదే సేల్స్ కూడా కన్ఫర్మేషన్ అవ్వడము, దాదాపు ఒక four hundred odd crores of transactions like also happen during the entire property show. CREDAI property show నుంచి ఒక మంచి మెసేజ్ వెళ్ళింది రాష్ట్రం అంతా. మన Hyderabad market very strong. There is a huge potential for Hyderabad market. Property show like success and satisfaction of all the other exhibitors and all the other home buyers తో పాటు ఇంకొక property show thirteenth, fourteenth, fifteenth of February at Hitex లో భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నాం. రియల్ ఎస్టేట్ రంగం పరుగులు పెడుతుంటే దానికి తగ్గట్టు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎందుకంటే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ ఆదాయం almost twenty thousand crores per year. ఇంత మంచి ఆదాయం ఉన్న దాని విభాగాన్ని ఈ ప్రభుత్వం ఒక international standard all sub registrar ఆఫీసర్స్కి ఈ రోజు అది ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. The first one will be planned at Gachibowli with all అది international standards with three hundred car parkings, round the clock service and many more. On behalf of CREDAI, we congratulate the state government and also the revenue department stamps to just come up with such idea. దీనితో పాటు మరొక అదే పదకొండు ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసెస్ ని కూడా లైక్ వాళ్ళు ఐడెంటిఫై చేసి లైక్ త్వరలో వాటిని కూడా ఫౌండేషన్ వేసి వచ్చే సంవత్సరము స్టేట్ అది ఫార్మేషన్ డే లోపు వీటన్నిటిని అది ఇనాగరేట్ చేయాలని ప్రభుత్వం ఆలోచన. క్రెడై హైదరాబాద్ నుంచి మేము దీన్ని అది స్వాగతిస్తున్నాం.
హైదరాబాద్ రియాలిటీ సెక్టర్ లో కింగ్ ఆఫ్ ఈవెంట్స్ అంటే మరో మాట అక్కర్లేదు. అదే నారెడ్కో తెలంగాణ కండక్ట్ చేస్తున్న ప్రాపర్టీ షో. ఈ ఈవెంట్ కోసం రియాలిటీ రంగ ప్రముఖులతో పాటు కస్టమర్లు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సిటీలో రియాలిటీ రంగానికి కొత్త బూస్ట్ ఇచ్చేలా ఈసారి మరింత గ్రాండ్ గా, మరింత అట్రాక్టివ్ గా ఈ ఏడాది ప్రాపర్టీ షో కండక్ట్ చేయడానికి నారెడ్కో తెలంగాణ చాప్టర్ కార్యవర్గం అప్పుడే సన్నాహాలు ప్రారంభించేసింది.
October second week లో ఈ ఈవెంట్ కండక్ట్ చేయడానికి ప్లాన్ చేస్తోంది. ప్రస్తుతం వినాయక చవితి నవరాత్రులు మొదలైపోయాయి. రాబోయేదంతా పండగల సీజనే. ఇటువంటి ఇంపార్టెంట్ టైంలో నారెడ్కో ప్రాపర్టీ షో నిర్వహిస్తుండటంతో ఈ ఫెస్టివల్ సీజన్ లో డబుల్ హ్యాపీనెస్ గ్యారంటీ అని డెవలపర్లు, బిల్డర్ కమ్యూనిటీలు ఎంతో నమ్మకంతో ఉన్నారు. నారెడ్కో ప్రాపర్టీ షో సన్నాహాల గురించి నారెడ్కో తెలంగాణ శ్రీధర్ రెడ్డి గారు వివరిస్తున్నారు.
సెక్రటరీ జనరల్.
Let's have a look.
NAREDCO National Real Estate Development Council ఈ అసోసియేషన్ ద్వారా పదిహేనవ ప్రాపర్టీ షో అక్టోబర్ పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో హైటెక్స్లో నిర్వహించబడుతుంది. మీరందరూ చూశారు, లాస్ట్ పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము చేస్తున్న ప్రాపర్టీ షోస్ అన్నీ కూడా. మీకు ఒక మంచి విషయం చెప్పాలంటే, మేము గత ప్రాపర్టీ షో అయ్యాక వాటి రిజల్ట్ ఏంటి అనే దాని మీద సర్వే చేయాలని లాస్ట్ ఇయర్ చేసిన ప్రాపర్టీ షో విచ్చేసిన ప్రతి మెంబర్కి మేము కాల్ చేయడం జరిగింది. వారి దగ్గర మేము తీసుకున్న ఇన్ఫర్మేషన్ చూస్తే మాకే నిజంగా ఆశ్చర్యం వేసింది. ఆ ప్రాపర్టీ షోకి విజిట్ చేసిన దాదాపుగా నలభై శాతం మెంబర్స్ లాస్ట్ వన్ ఇయర్లో ప్రాపర్టీస్ కొనడం జరిగింది. వాళ్ళు ప్రాపర్టీ షోకి వచ్చి అక్కడ కొన్నది కొంత అయితే, ఆ తర్వాత ఆ పర్టికులర్ ప్రాజెక్ట్స్కి వెళ్ళి వాళ్ళు చూసుకొని వాళ్ళ సమయానికి అనుగుణంగా వాళ్ళు వెళ్ళి తీసుకోవడం జరిగింది. సో అది చూశాక మాకు నిజంగా ఇది మేమేదో వ్యాపారం కోసం చేస్తున్నట్టు కాదు, తప్పకుండా ఇది ఒక కొనుగోలుదారుడికి చాలా ఉపయోగపడుతుందని మాకు నమ్మకం జరిగింది. ఎందుకంటే ఇక్కడ దాదాపుగా వంద డెవలపర్స్ వారికి ఉన్న దాదాపుగా ఐదు వందల పైచిలుక ప్రాజెక్ట్స్ ఈ ప్రాపర్టీ షోలో డిస్ప్లే అవుతాయి. ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎక్కడైనా ఏ విధమైన ఇన్వెస్ట్ చేయాలి, స్థిరాస్తి రంగంలో నేను పెట్టుబడి పెట్టాలి అని అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ ప్రాపర్టీ షోకి విచ్చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మనకి జిహెచ్ఎంసికి చాలా ఫండ్స్, అంటే పదివేల కోట్లు హెచ్ఎండిఏ జిహెచ్ఎంసి ఏర్పడ్డాక ఇప్పటి వరకు ఎప్పుడు కూడా పదివేల కోట్ల రూపాయలు ఎప్పుడు మనకి అలాట్ చేయలేదు. ఇది ఫస్ట్ టైం మనకి అలాట్ చేసింది. అంటే మనం ఊహించుకోవాలి, అంటే గవర్నమెంట్కి ఎంత చిత్తశుద్ధి ఉంది స్టేట్ని. ఈ స్టేట్ బాగుపడాలంటే హైదరాబాద్ బాగుపడాలి. Hyderabad is a growth engine. So ఒక్కసారి హైదరాబాద్ ట్రాక్ మీద ఉంటే ఇది కంప్లీట్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లగలదు అనే అవగాహన ఈ ప్రభుత్వానికి ఉంది. Once again we thank government of Telangana, built down తీసుకొచ్చినందుకు, భూభారతిని తీసుకొచ్చినందుకు. వీటి ద్వారా వేగవంతమైన అప్రూవల్స్ వస్తున్నాయి, పర్మిషన్స్ ఫాస్టర్ అవుతున్నాయి. So we thank the government also, and we always work with government to take our industry forward. Thank you.
Life is beautiful when life is colourful. ఒక్కో రంగుది ఒక్కో అందం. ఈ అందాన్ని నవ్యంగా, నాణ్యతగా కళ్ల ముందుంచుతుంది టెక్నో పెయింట్స్. తిరుగులేని నాణ్యత, తరిగిపోని మన్నికతో కస్టమర్ల ఆదరణ సొంతం చేసుకుంటూ పెయింట్స్ రంగంలో తన ప్రత్యేకత నిలబెట్టుకుంటూ వస్తోంది. కాలానుగుణంగా వస్తున్నటువంటి టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ మరెవ్వరూ అందివ్వలేని విధంగా సప్లై అండ్ అప్లై మెథడ్ లో సేవలు అందిస్తూ ఎంతో మంచి పేరు తెచ్చుకుంది టెక్నో పెయింట్స్. ఒక బిజినెస్ మ్యాన్ గా తాను ఎదగడమే కాదు, రేపటి తరానికి కొత్త నాయకులను పరిచయం చేయాలన్న గొప్ప సంకల్పం టెక్నో పెయింట్స్ అధినేత శ్రీనివాస్ రెడ్డి గారిది. తమ టీం ని ఆంటర్ప్రెన్యూర్స్ గా, బిజినెస్ పార్ట్నర్స్ గా, డెడికేటెడ్ ఎంప్లాయర్స్ గా తీర్చిదిద్దారు. ఇప్పటికే ఇరవై నాలుగు వసంతాల సుదీర్ఘ ప్రయాణాన్ని పూర్తి చేసుకుని రజతోత్సవ సంవత్సరంలో అడుగు పెడుతోంది.
ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటేటివ్ ప్లేయర్స్ వీళ్ళెవ్వరూ చెయ్యంది టెక్నో పెయింట్స్ చేస్తోందా సార్? ఇన్ the process అనుకోవాలా?
యా, డెఫినెట్లీ. వాళ్ళు ఉన్న సెక్టార్ వేరు, మేమున్న సెక్టార్ వేరు. మేము కంప్లీట్ ఇండస్ట్రీకి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నాం. మేము ఇండస్ట్రీకి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నాం.
ఓకే.
ఇండస్ట్రీ ఒక సైడ్ ఉంది మొత్తం, మేము ఒక సైడ్ ఉన్నాం. మేము డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ అప్లికేషన్ సర్వీసెస్లో గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ సెక్టార్లో ఒక మంచి పొజిషన్కి వెళ్ళబోతున్నాం. మాకు ఆపర్చునిటీ కూడా ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎలాంటి కంపెనీస్కి ఒక పెద్ద ఆపర్చునిటీ కూడా ఇవ్వబోతుంది. మాకున్న క్రెడెన్షియల్స్ కూడా అట్లా ఉన్నాయి.
దానికి సంబంధించినట్లుగా మీ ప్లాంట్ కెపాసిటీస్ కానీ, పాన్ ఇండియా ఎక్స్పాన్షన్ కానీ, మీరు అదే స్ట్రాటజిక్ విజన్తో ఉన్నారా అయితే?
యా, డెఫినెట్లీ. మేము ఆల్రెడీ ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసాము, ఇప్పుడు దాంట్లోనే ఉన్నాము. దానికోసం కొన్ని డిఫరెంట్ ఎస్బీఎస్ కూడా వర్కౌట్ రెడీ చేసి పెట్టుకున్నాం మేము. దీంట్లో కార్పొరేట్ అండ్ గవర్నమెంట్ కాకుండా ఫ్యూచర్లో సెకండ్ ఏంటంటే బీ టు బీ నుంచి రీటైల్ సెక్టర్కి కూడా మేము డెవలప్ అవబోతున్నాం. ఫ్రాంచైజ్ మోడల్ ఒకటి డెవలప్ చేసుకున్నాం ఇప్పుడు ఆల్రెడీ. థర్డ్ వన్ వచ్చేసరికి ఏఎంసీ ఒకటి డెవలప్ చేయబోతున్నాం. ఏఎంసీ అంటే ambience maintenance contract, annual maintenance contract అనేది ఒకటి ఒక టెక్నాలజీ పార్ట్నర్ చూసుకొని కంట్రీ మొత్తం కూడా దీన్ని కూడా ఎక్స్పాండ్ చేయబోతున్నాం.
అచ్చా.
ఒక ఇది ఎట్లా ఉంటుందంటే మీకు ఒక ఊబర్, ఒక స్విగ్గీ, ఒక యాప్ లాగా ఉంటుంది. మీరు ఎక్కడో మీ విలేజ్లో కూర్చొని మీ ఇంటికి ఒక వాల్ పెయింట్ చేయాలంటే మా టీం వచ్చి పెయింట్ చేసి వెళ్తారు.
My God.
That is system. ఆ సిస్టమ్ తీసుకురాబోతున్నాం కంట్రీ. అలాంటి టెక్నాలజీని ముందే మేము తీసుకురాబోతున్నాం. నేను ఇందా చెప్పాను కదా, ఇండస్ట్రీ అంతా ఒక సైడ్ ఆలోచిస్తుంటే మేమంతా ఒక సైడ్ ఆలోచిస్తున్నాం. మేము ఐడెంటిఫై చేసాం, this is మా success hundred percent successful model ఇది కూడా. దీనికోసం చాలా బిగ్ ప్లాన్స్ తయారు చేసుకున్నాం. అట్లే కాకుండా డెవలప్డ్ కంట్రీస్లో ఏంటంటే అన్ని కంట్రీస్లో కూడా ఏమైంది అంటే ఇప్పుడు మన ఇండియాలో చూస్తే రీటైల్ సెక్టార్ ఎక్కువ ఉంటుంది, బీటూసీ చిన్న చిన్న పెయింట్ షాపులు ఇక్కడ ఇక్కడ ఉంది. డెవలప్డ్ కంట్రీలు అంతా కూడా బిల్డ్ మార్ట్ అనే ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్లు, పెద్ద పెద్ద మార్ట్స్ ఉంటాయి అక్కడ. ఫ్యూచర్లో నెక్స్ట్ నెక్స్ట్ ప్లాన్లో మాది అది కూడా ఉంది. Metros, tier one, tier two సిటీస్లో బిల్డ్ మార్ట్ ఎక్స్పీరియన్స్ సెంటర్లు కూడా తీసుకురావాలనేది మా ఆలోచన. దాంట్లో కూడా మేము ఆల్రెడీ క్లియర్గా దీన్ని తయారు చేసి జనరేషన్స్కి ఇవ్వాలనేది నా ఆలోచన.
Prestigious ప్రాజెక్టులు ఎన్నిటికో రంగుల హంగులద్దిన టెక్నో పెయింట్స్ ఇరవై ఐదు వసంతాలకు చేరువైన సందర్భంలో డెవలపర్లు, బిల్డర్లు అభినందనలు తెలియజేస్తున్నారు.
టెక్నో పెయింట్స్ వార్షికోత్సవం సందర్భంగా వారికి, వారి యాజమాన్యానికి శుభాకాంక్షలు. వారితో ఉన్న అనుబంధం ఎలా ఉందంటే, తెలుగు రాష్ట్రాల నుంచి పెయింట్స్ ఇండస్ట్రీలో ఇంత ఇదిగా సక్సెస్ఫుల్ గా రన్ అవడం, వాళ్ళ ప్రొడక్ట్ క్వాలిటీ కానీ, వాళ్ళ అప్లికేషన్ ఆఫ్ ప్రాసెస్ కానీ, ఆఫ్టర్ సేల్స్ సర్వీస్ కానీ వెరీ గుడ్. ఐరాలో ఉన్న so many projects Techno Paints వాళ్ళు సప్లై అండ్ అప్లై చేశారు. After application also they are giving a very good support to our AIRA company. So association will continue forever. Once again I will congratulate Techno Paints. Thank you.
Hundred percent perfect planning, unique design, తిరుగులేని కమిట్మెంట్, కస్టమర్లు కోరుకున్న దానికన్నా ఎక్కువ అందించాలనే ప్యాషన్, ఇవన్నీ ఉన్నప్పుడే రియాల్టీ రంగానికి తలమానికంగా నిలిచేటువంటి బ్రాండ్గా ఎదగడం సాధ్యమవుతుంది. ఎటువంటి రాజీ లేకుండా, కంఫర్ట్కి లోటు రాకుండా, సరైన లొకేషన్లో బెస్ట్ క్వాలిటీతో ప్రాపర్టీస్ని డెవలప్ చేయడంలో పేరొందిన సంస్థ రాధే కన్స్ట్రక్షన్స్. అఫోర్డబుల్ ప్రైసింగ్లో best of the best amenities ఇవ్వడం రాధే స్పెషాలిటీ.
హైదరాబాద్ సిటీలో ప్రైమ్ లొకేషన్లో టాప్ క్లాస్ ప్రాజెక్టులలో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలని అనుకునే వారి కలలను నిజం చేసేలా ప్రాజెక్టులు డిజైన్ చేస్తూ కస్టమర్ల ఫేవరెట్ ఆర్గనైజేషన్గా గుర్తింపు తెచ్చుకుంది రాధే కన్స్ట్రక్షన్స్. కొనుగోలుదారులకు అల్టిమేట్ హ్యాపీనెస్ అందించడమే లక్ష్యంగా ప్రతి ప్రాజెక్టును అత్యంత నైపుణ్యంతో నిర్మిస్తూ ఇండస్ట్రీలో అతి తక్కువ టైంలోనే తనకంటూ ఒక ప్రత్యేక బ్రాండ్ను క్రియేట్ చేసుకుంది.
Hi sir.
Hi.
ఎలా ఉన్నారు?
You're doing good, thank you.
Yeah sir, ఇప్పుడు ఎక్కడ చూసినా రాధే రాధే అని వినిపిస్తుంది. అండ్ మన రాధే ప్రాజెక్ట్స్ అన్ని కూడా చాలా బాగా చేస్తున్నారు. So how is it possible?
To start off, మేము ఫస్ట్ ప్రాజెక్ట్ అంతా we did it by ourselves.
Okay.
So ఆటోమేటిక్గా whatever systems are there, we were fortunate enough to create. అన్నీ మేము ఇన్ హౌస్ క్రియేట్ చేసుకున్నాం. దాని ఎక్స్పీరియన్సెస్, లెర్నింగ్స్ వల్ల the other projects have become better. So it's a continuous learning process.
Yeah.
I wouldn't say we're perfect, but ఉన్న వాటిలో I think we're leading in a good system.
Okay, so compare to others and మీకు ఏంటి సార్ మెయిన్ స్పెషాలిటీ? లైక్ ఎలా ఇస్తున్నారు కస్టమర్స్కి మీరు?
See, basically products అండి. Company is all about basics, correct? మా full group intention to work is very positive. అందరికీ డెలివరీ మోటివే ఉంటుంది. అందరూ కూడా రైట్ వాల్యూ ఇస్తున్నామన్న మంచి ఎనర్జీతో ఉంటారు. So they never want compromise on quality, never want compromise on timelines.
Yeah.
So మా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఒక యూఎస్పి బేస్డ్ ఉంటున్నాయి. So that is what is giving us a good brand. ఈ మార్కెట్లో ఒక చిన్న పొజిషన్ తీసుకున్నాం మేము by giving specialized projects like villas అన్ని బ్యాక్ యార్డ్స్తో వస్తున్నాయి. అపార్ట్మెంట్ కిడ్ వెంచర్ హోమ్స్ అని చెప్పి మనం ఒక ప్రాజెక్ట్, స్కై ప్రాజెక్ట్ చేస్తున్నాము. రాఘవేమో బ్యాక్ యార్డ్ బేస్ చేస్తున్నాం. So this has been value addition to the clients.
ఓఆర్ఆర్ ఫేసింగ్ లో కొల్లూరు దగ్గర అత్యంత ప్రైమ్ లొకేషన్ లో రాధే సంస్థ మరొక అద్భుతమైన ప్రాజెక్ట్ స్కైను రూపొందిస్తోంది. లగ్జరీ అపార్ట్మెంట్స్ కే టాప్ రేటెడ్ ప్రాజెక్ట్ గా పేరు పొందిన ఈ ప్రెస్టీజియస్ కమ్యూనిటీ అద్భుతమైన ప్లానింగ్ తో, అత్యాధునిక నిర్మాణ శైలితో హై స్టాండర్డ్ లివింగ్ కోసం రూపొందించబడింది.
హాయ్ అండి. సో నేనైతే ఈరోజు రాధే కన్స్ట్రక్షన్స్ డెవలప్ చేస్తున్న స్కై అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్నాను. లోపలికి వెళ్ళి ఇంకా మోడల్ ఫ్లాట్ కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న మోడల్ ఫ్లాట్ దగ్గరకు వచ్చేసానండి. సో ఇది వచ్చేసి two thousand three hundred S F T ఉంది. సో ఇది లివింగ్ ఏరియా అండి. సో ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా వచ్చేసింది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్. సో ఇప్పుడు మనం కిడ్స్ బెడ్రూమ్లోకి వచ్చేసాం. చూసారా ఎంత బాగుందో, వావ్. సో లేడీస్కి బాగా ఇష్టమైన మోస్ట్ లవింగ్ ప్లేస్ అండి. ఇంట్లో మాకు ఏది ఎలా ఉన్నా సరే కిచెన్ మాత్రం బాగుండాలి, స్పేషియస్గా ఉండాలి. సో చూసారు కదా కిచెన్ ఎంత స్పేషియస్గా ఇచ్చారో. సో లేట్ చేయకుండా స్కై అపార్ట్మెంట్స్కి వచ్చేసి మోడల్ ఫ్లాట్ చూడండి అండ్ మీకు నచ్చిన ఫ్లాట్ పర్చేస్ చేసుకోండి. Thank you so much.
జీవితంలో కొత్త శోభ నిండాలి, సరికొత్త ఆనందాలకు స్వాగతం పలకాలి అంటే అందుకు అందమైన ఇల్లు, అట్రాక్టివ్ ఎన్విరాన్మెంట్ కూడా ఉండాలి. ప్రతి ఒక్క కస్టమర్ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యేలా ప్రాపర్టీస్ ని డెవలప్ చేయడంలో ఎన్నో లోగిళ్లలో సంతోష కాంతుల్ని నింపినటువంటి ఘనత గిరిధారి కన్స్ట్రక్షన్స్ the.
సిటీలో మోస్ట్ ప్రామినెంట్ ఏరియా రాజేంద్ర నగర్లో గిరిధారి కన్స్ట్రక్షన్స్ అతిపెద్ద విల్లా ప్రాజెక్ట్ను డెవలప్ చేసింది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ గేట్ నెంబర్ పదిహేడు పద్దెనిమిదిలకు సమీపంలో గిరిధారి డెవలప్ చేసిన triplex villa project Prospera County. ఈ ప్రాజెక్ట్లో నూట ఇరవై ఒక్క హై అండ్ లగ్జరీ విల్లాస్ దేనికదే సాటి అన్నట్టుగా గ్రాండ్గా ఉంటాయి. ప్లెజెంట్ అట్మాస్ఫియర్లో హై రైజ్ లైఫ్ స్టైల్ను ఎంజాయ్ చేసేలా రెడీ టు హ్యాండ్ ఓవర్ స్టేజ్లో ప్రాస్పరా కౌంటీ అన్ని హంగులతో స్వాగతం పలుకుతోంది.
ప్రశాంతమైన వాతావరణం, అల్ట్రా మోడర్న్ ఎమ్యూనిటీస్ ఈ రెండు డిఫరెంట్ సెగ్మెంట్ గా కనిపిస్తాయి. అయితే ఈ రెండు ఆస్పెక్ట్స్ ను కంబైన్డ్ చేసి కస్టమర్లకు ప్రాజెక్టులు అందిస్తూనే ఎకో ఫ్రెండ్లీ లివింగ్ ను పరిచయం చేస్తోంది గిరిధారి కన్స్ట్రక్షన్స్. విభిన్న వర్గాల కస్టమర్ల చాయిస్ కు తగ్గట్టు ఇన్నోవేటివ్ వేలో ప్రాజెక్టులను డిజైన్ చేస్తూ వస్తోంది.
Lavish lifestyle experience, premium living ను పరిచయం చేసేలా గిరిధారి కన్స్ట్రక్షన్స్ డెవలప్ చేస్తోన్న latest triplex villa project Prospera County. ప్రగతికి చేరువలో ప్రశాంతతకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచేలా, గ్రాండ్ లెవెల్లో మోస్ట్ అట్రాక్టివ్ గా ఉండేలా దీనిని డెవలప్ చేస్తోంది.
Hello sir, hi, ఎలా ఉన్నారు?
hello అండి. hello అండి, బాగున్నాం బాగున్నాం.
ఓకే, హైదరాబాద్లో ప్రస్తుతానికి రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంది అని ప్రతిసారి మీ మాటల్లో వింటూ ఉంటాం.
అవునండి.
సో లేటెస్ట్గా మీరు ఏమనుకుంటున్నారు sir, how is the real estate in Hyderabad?
ఇప్పుడు హైదరాబాద్ వచ్చేసి ఎక్కడక్కడ క్లస్టర్గా ఏర్పడింది. హైదరాబాద్ డ్రాస్టిక్ చేంజ్ ఎందుకు వచ్చిందంటే, హైదరాబాద్ ఇంత స్పీడ్గా డెవలప్ కావడానికి కారణం, once upon one time Abids అనేది మెయిన్ సిటీ ఉండే. Twenty twenty five years back ఏదైనా పర్చేజ్ చేయాలనుకుంటే మనం హ్యాబిట్స్ పోవాలి, కోటి పోవాలి, ఆ పరిస్థితి ఉండే.
Okay ఓకే
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎక్కడ ఎక్కడ హైదరాబాద్ క్లస్టర్గా ఏర్పడి కూకట్పల్లి కానీ, దిల్సుఖ్నగర్ కానీ, మెహదీపట్నం కానీ, గచ్చిబౌలి కానీ, ఎనీ శంకర్పల్లి కానీ, ఎనీ ఏరియా చూసుకుంటే ఆ ఏరియా ఎంటర్టైన్మెంట్, హాస్పిటల్స్, ప్రతి ఒక్క ఫెసిలిటీ వాళ్ళ దగ్గరకు వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క ఏరియా క్లస్టర్గా ఏర్పడుతూ ఉన్నది. ఎక్కడ వాళ్ళు అక్కడ నివసిస్తూ ఉన్నారు. బ్రహ్మాండంగా హైదరాబాద్ అనేది హండ్రెడ్ కిలోమీటర్ రేంజ్లో విత్ ఇన్ టెన్ ఇయర్స్లో డెవలప్ కాబోతా ఉన్నది. దీన్ని ఎవరు కూడా ఆపలేరు, ఆపబోరు కూడా అని కూడా నేను చెప్పడం జరుగుతుంది.
ఓకే, సో మీరు చెప్పినట్టుగా హైదరాబాద్లో క్లస్టర్స్ ఏర్పడినట్లుగానే అనిపిస్తుంది.
Exactly
అంటే ఒక కొంతమేర ఏరియా వరకు ఒక మంచి జోన్ ఉంటుంది, అక్కడ షాపింగ్ మాల్స్ ఉంటున్నాయి, hospitals ఉంటున్నాయి, ఇలానే సిటీ ఎక్స్పాన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది.
exactly exactly
సో ముంబైకి వైజాగ్కి ఆ ఫెసిలిటీ తక్కువగా ఉండొచ్చు.
exactly
so Hyderabad expansion అనేది ఎక్కడి వరకు జరగలుగుతుంది? అంటే రానున్న ఫైవ్ ఇయర్స్లో ఎక్స్పాన్షన్ ఎక్కడి వరకు ఉండదు?
హైదరాబాద్ అనేది సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్. గవర్నమెంట్ కూడా చేయబోయేది ఏంటంటే first underground drainage system, electricity కానీ, roads infrastructure main దీని మీద దృష్టి పెట్టాలి.
Okay, right right
ప్రతి ఏ government అని ఉన్నా డెఫినెట్గా దాని మీద దృష్టి పెడితే ఆ ఏరియా ఎప్పుడైతే ఆ దాని మీద మనం ఎప్పుడైతే దృష్టి పెడతామో అక్కడ మైగ్రేషన్ పెరుగుతూ ఉంటుంది, విపరీతమైన జనాలు రావడం జరుగుతుంది, కంఫర్టబుల్గా ఉండగలుగుతారు.
okay
అందుకే ఇప్పుడు ప్రతి ఒక్క పర్మిషన్లో కూడా ఎంత నీట్గా డిజైన్ చేయబడ్డదంటే డెఫినెట్గా any gated community, S T P tanks and W T P కానీ అంటే అక్కడనే క్రియేట్ చేసుకొని ప్లస్ ఏదైనా వస్తే అక్కడి నుంచి పికప్ చేసుకొని తీసుకుపోయేటట్టు విధంగా ప్రతి ఒక్క గేటెడ్ కమ్యూనిటీలో ఇప్పుడు ఏర్పరచుకుంటున్నారు.
okay
ఆ ఉంటేనే డెఫినెట్గా పర్మిషన్స్ ఇస్తున్నారు.
right
బ్యూటిఫుల్ సిస్టమ్ అది హండ్రెడ్ పర్సెంట్. దాంతోపాటు మూసి ఆ మూసి కానీ ఈసా రివర్స్ కానీ ఒక ఫిఫ్టీ మీటర్స్ హండ్రెడ్ మీటర్స్కి ఒక ఎస్టీపీ ట్యాంక్ చేసుకోగలిగి నీట్గా అక్కడ చెట్లు కానీ అది కానీ అన్ని హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటే హైదరాబాద్కి అనేది తిరుగులేదు. హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా it's the best place. చాలామంది నా ఫ్రెండ్స్ ఉంటారు, అదర్ స్టేట్ ఫ్రెండ్స్ కూడా it's very comfortable హైదరాబాద్లో నివసిస్తూ ఉంటారు.
yeah
అంటే secure and safety, law and order ఈ మూడు ఎక్కడైతే మనకు ఉంటాయో డెఫినెట్గా ఆ సిటీస్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి.
Yeah.
సో మా గిరిధారి కన్స్ట్రక్షన్ విజన్ ఏంటంటే, ఏ ఏరియా అయితే డెవలప్ అవుతుందో, ఏ ఏరియా అయితే అప్రిషియేషన్ వస్తుందో, ఆ ఏరియా మేము ఫస్ట్ సర్వే చేసి సూచ్ చేసుకుని ఆ ఏరియాలో మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాం. ఆల్రెడీ మా Prospera County near by in Kismatpur, Rajendra Nagar.
Yeah.
It's a beautiful location now, Hyderabad number one location in Rajendra Nagar. So ఆ లొకేషన్లో కూడా ఆల్రెడీ మేము హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాం ప్రాజెక్ట్.
అందానికి ఆనందాన్ని జోడిస్తే, సంతోషానికి సౌకర్యాన్ని జోడిస్తే, కలల ఇంటికి కోరుకున్న ఎమ్యూనిటీస్ అన్ని జోడిస్తే అంతకన్నా హ్యాపీనెస్ అంటూ ఇంకోటి ఉండదు. కలలకు రెక్కలు తొడిగి, కొత్త హంగులు దిద్ది, సువిశాలమైన విస్తీర్ణంలో విలాసానికి సౌందర్యానికి మారుపేరుగా నిలిచే ప్రాజెక్టులను డిజైన్ చేస్తున్నటువంటి సంస్థ, వేలాది మంది కస్టమర్ల ఆదరాభిమానాలు సొంతం చేసుకుంటున్న సంస్థ వాసవి గ్రూప్. ప్రతి అడుగులోనూ విలువలు పాటిస్తూ నమ్మకానికి నిబద్ధతకు మారుపేరుగా ఎదిగింది. అందుకే దశాబ్దాలుగా హైదరాబాద్ రియాల్టీ రంగంలో అత్యుత్తమ సంస్థగా పేరు తెచ్చుకుంది. సిటీలో ఈస్ట్ సైడ్ బెస్ట్ ప్రాపర్టీ అంటే ఫస్ట్ వినిపించే పేరు వాసవి మెట్రోపోలిస్. ఉప్పల్లో టూ పాయింట్ వన్ సెవెన్ ఎకరాల సువిశాల విస్తీర్ణంలో పదిహేడు ఫ్లోర్లతో ఐకానిక్ గా మెట్రోపోలిస్ ప్రాజెక్ట్ ను తీర్చిదిద్దింది వాసవి సంస్థ. ఈ project ready to move in stage లో ఉండడంతో హ్యాపీ లివింగ్ కు ఎంత మాత్రం వెయిట్ చేయాల్సిన పనే లేదు. మెట్రోకు అతి సమీపంలో ఉండడం మెట్రోపోలిస్ కు తిరుగులేని అడ్వాంటేజ్.
మోస్ట్ కన్వీనియంట్ లొకేషన్లో మోస్ట్ అట్రాక్టివ్ ప్రాజెక్టులు డెవలప్ చేస్తోన్న best realty organisation Vasavi Group. Uppal ఏరియాలో అర్బన్ పీపుల్ ఆశించే అన్ని రకాల మోడర్న్ ఎమ్యూనిటీస్ తో అవుట్ స్టాండింగ్ అనిపించేలా వాసవి సంస్థ డెవలప్ చేసిన లేటెస్ట్ సెన్సేషనల్ ప్రాజెక్ట్ మెట్రోపోలిస్. నేటి ఇరుకైన సిటీ లైఫ్లోనూ చూడచక్కని పచ్చని పరిసరాలు, ఆహ్లాదకరమైన వాతావరణం నడుమ ఆనంద జీవితం సాగించే అరుదైన అవకాశం వాసవి మెట్రోపోలిస్ కల్పిస్తోంది.
Prime location, privacy and green spaces me priority లిస్ట్లో ఉంటే you have to check out this video. Welcome to Vasavi Metropolis. So two point one seven ఎకర్స్లో చాలా బ్యూటిఫుల్గా, ఎలిగెంట్గా ఈ గేటెడ్ కమ్యూనిటీని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. సో ఇన్ డెప్త్గా, ఇన్ డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. Let's go. Vasavi Metropolis ఒక డిఫరెంట్ కన్స్ట్రక్షన్ అని చెప్పుకోవచ్చు. Because you shape గా మనకి కన్స్ట్రక్షన్ కనిపిస్తుంది. Total three wings and single tower లో కనిపిస్తుంది. This is just because for ample ventilation. ప్రతి ఫ్లాట్ కి కూడా ఈక్వల్ వెంటిలేషన్ ఉండాలి, ఆ వెంటిలేషన్ చాలా ఎలిగెంట్ గా ఉండాలి, మనకి ఎన్వైరన్మెంట్ చాలా పీస్ఫుల్ గా ఉండాలి అని ముఖ్యమైన కారణంతో ఈ కన్స్ట్రక్షన్ ని ఇలా డిజైన్ చేయడం జరిగింది.
So ఇప్పుడు అవుట్డోర్ ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే this is the sitting area. So మనకి బయట లాన్లో ఓపెన్ స్పేస్లో with much ample air and వెంటిలేషన్లో కూర్చొని మాట్లాడుకోవడానికి, టైం స్పెండ్ చేయడానికి, I think రోజులో అట్లీస్ట్ ఒక్కసారైనా మనకి టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, రిలాక్స్ అవ్వాలనిపిస్తుంది. So this is a sitting area, చాలా బ్యూటిఫుల్గా ప్లాన్ చేశారు. అండ్ ఈ సిట్టింగ్ ఏరియాతో పాటు అవుట్డోర్ ఎమ్యూనిటీస్లో మనకి కిడ్స్ ప్లే ఏరియా వస్తుంది, బ్యాడ్మింటన్ కోర్ట్ వస్తుంది, ఎల్డర్లీ పీపుల్ కోసం ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Let's go. So Vasavi Metropolis కేవలం open spaces seventy five percent ఇచ్చారు అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్లో ఏం చేస్తున్నారా అని నాకు చిన్న డౌట్ వచ్చింది. బట్ ఒక్కొక్కటి చెక్అవుట్ చేస్తూ ఉంటే చాలా అమేజింగ్గా అనిపిస్తుంది. Now we're in the basketball court. So ఎంత స్పేషియస్గా అనిపిస్తుంది కదా. యూజువల్గా మన ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడానికైనా, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికైనా రోజు ఒక రెగ్యులర్ యాక్టివిటీ బాస్కెట్ బాల్ అంటే చాలా మందికి ఇష్టం అండ్ నాకు కూడా ఇష్టం. So this is the more spacious basketball court here. So have a look at it. This is a kids play area and shuttle court. So this is the open gym for elders. ఈ జిమ్ ఎక్విప్మెంట్ కూడా ఇన్ని డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ ఇక్కడ అలాట్ చేశారు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది. So it's interesting. So to all the cricket lovers, this is a cricket net. So sufficient ప్లేస్లో క్రికెట్ నెట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం ముందు మాట్లాడుకున్నట్టుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ని చాలా బ్రిలియంట్గా యూజ్ చేసుకున్నారు.
చూశారు కదా ఇవాటి సుజన్ మీడియా రియల్ సిటీలోని present real estate happenings and updates గురించి.
వచ్చే వారం మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టుల డీటెయిల్స్తో మళ్ళీ ఇదే సమయానికి కలుసుకుందాం. అంతవరకు see you soon. Take care. Bye.